వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో చూద్దాము. దానికోసం పాన్ పెట్టుకుని రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇవి వాటర్లో కరిగే వరకు వాటర్ మరిగించుకోవాలి. నేను చెప్పే టిప్స్తో ఫాలో అయితే ఉండ్రాళ్ళ పాయసం అనేది ఎవరికైనా చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదా, దీనిలో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటున్నామో అన్నీ ఆ కప్పుతోనే మెజర్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని బియ్యం పిండి అనేది వేసుకోవాలి, లేకపోతే మనకు ఉండలు కట్టేస్తుంది. స్లోగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మాకు కలుపుకోవడం రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది అన్న వాళ్ళు వాటర్లో కొద్దిగా వాటర్ తీసుకుని దాంట్లో బియ్యం పిండి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్లో ఆ పిండిని మిక్స్ చేసిన తర్వాత అప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని దీన్ని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి అనేది మనము ఉండ్రాలు చేసేటప్పుడు మన చేతికి అంటకుండా ఉండడానికి నెయ్యి వేస్తాము. ఇప్పుడు దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. మనము ఎంత బాగా మెదిపితే మనకి ఉండ్రాలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది. దీనిని చిన్ని చిన్ని ముద్దలుగా తీసుకుని చిన్ని చిన్ని ఉండ్రాలుగా చేసుకోవాలి. ఉండ్రాళ్ళు ఎంత చిన్నగా చేసుకుంటే మనకి ఉడికేటప్పుడు అంత బాగా ఉడుకుతాయి. మరీ పెద్దగా చేసుకున్నా కూడా మనకి ఉండ్రాళ్ళు అనేవి లోపలికి ఉడకవు. అలాగని మరీ చిన్న సైజు చేసినా కూడా అవి విడిపోతాయి. కాబట్టి నేను చెప్పిన సైజులో చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని నాలుగు కప్పులు పాలు పోసుకోవాలి. నేను ఇంతకుముందు చెప్పాను కదా, మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో మెజర్ చేసుకోవాలి. పాలు లేని వాళ్ళు వాటర్తో కూడా చేసుకోవచ్చు, లేదా రెండు కప్పులు పాలు రెండు కప్పులు నీళ్ళు కూడా పోసుకోవచ్చు. మనకి ఎలా వీలైతే, ఎలా అవైలబిలిటీ ఉంటే అలా చేసుకోవచ్చు. మనము ఇంతకుముందు చేసిన ఉండ్రాళ్ళలోంచి కొద్దిగా పిండి మిగిల్చుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వాటర్లో పిండి అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇది మనము ఉండ్రాళ్ళ పాయసం చిక్కగా ఉండడానికి లాస్ట్లో దీన్ని కలుపుతాము. మీకు వీడియోలో చూపిస్తాను కదా, ఈ విధంగా కంప్లీట్గా కలిసే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండికి అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. నేను తీసుకున్నవి చిన్న సగ్గుబియ్యము కాబట్టి మనకి పాలల్లో వేస్తే ఉడికిపోతాయి. అదే మీరు పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటే ముందుగా ఉడకబెట్టుకుని వేసుకోవాలి, లేదా పాలు క్వాంటిటీ అయినా కొద్దిగా పెంచుకోవాల్సి వస్తుంది.
ఇలా సగ్గుబియ్యం సగం ఉడికే వరకు ఉంచుకోవాలి. మనం చూసుకోవాలి. చూడండి, ఇక్కడ సగ్గుబియ్యం సగం ఉడికిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని వేసుకోవాలి. ఉండ్రాళ్ళు వేసిన వెంటనే బాగా మెదిపేయకూడదండి. మెదిపేస్తే అవి పగిలిపోతాయి. కాబట్టి స్లోగా తిప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకి ఉండ్రాళ్ళనే ఉడికిపోతాయి. ఇవి మనకి సైజు పెద్దది అవుతుంది, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఉండ్రాళ్ళనే ఉడికిపోయినాయి అని. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకొని మనం ఆల్రెడీ ఇంతకుముందు పిండిలో వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా చిక్కబడ్డానికి, ఆ వాటర్ని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లము, పావు కప్పు పంచదార, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అనేది ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తీపి తక్కువ తినేవాళ్ళు పంచదార స్కిప్ చేసేయచ్చండి. కొద్దిగా బాగానే తింటామనేవాళ్ళు పంచదార వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కరిగేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కరిగిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద చిన్న బాండీ పెట్టుకోవాలి. దీనిలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ అనేది ఆప్షనల్ అండి. నెయ్యి కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు కూడా మినిమం ఒక రెండు మూడు నుంచి మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు వేగిపోయినాయి. కిస్మిస్ వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎప్పుడు కూడా కిస్మిస్ వేయించుకునేటప్పుడు స్టవ్ ఆన్లో ఉంచకూడదు. మనకు ఆ వేడికే కిస్మిస్ అనేవి వేగిపోతాయి. ఇవి వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉండ్రాళ్ళ పాయసం, దాంట్లో దీనిని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఉండ్రాళ్ళ పాయసం చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.